ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ వాళ్ళు, ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ శర్మిలమ్మ గారు, వీరందరూ కలిసి మా పలమనేరు నియోజకవర్గానికి బి శివశంకర్ అను అభ్యర్థిని ప్రకటించడం మాకు మా ఐదు మండలాలు వికోట, బైరెడ్డిపల్లి, పలమనేరు, గంగవరం, పెద్దపంజాణి ఐదు మండలాలకు చాలా సంతోషంగా ఉంది. బి శివశంకర్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్ర రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు, షర్మిలారెడ్డి గారు మాకు ఈ ఇడుపుల ఇడుపులపాయ వచ్చి ఆ మహానేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి నివాళులు అర్పించి అతను అతని పాదాల చెంత ప్రేయర్ చేసి మాకు పలమనేరు కాన్స్టిట్యున్సీకి మాకు బివి శివశంకర్ని అభ్యర్థిగా ప్రకటించడానికి చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి కూడా కష్టపడి పనిచేసాము. అదేవిధంగా కూడా బివి శివశంకర్ కూడా మనం పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నామని మనవి చేస్తున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
బివిఎం శివశంకర్ గారి కష్టాన్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆయన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా పలమనేరు నియోజకవర్గమే కాకుండా మాకు తెలిసినటువంటి పక్క ఊర్లలో కూడా అందరికీ బివి శంకర్ గారి గురించి తెలియజేసి బివి శంకర్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పలమనేరు పలమనేరు నియోజకవర్గ ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మేము వచ్చినాము, దాదాపు ఒక బతు పది బస్సుల్లో వచ్చినాము. దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల వరకు మేము వచ్చినాము. అభిమానంతో, కాంగ్రెస్ పార్టీ అభిమానము, శివశంకర్ అన్న పైన అభిమానం ఉంది, దానికోసం మేము వచ్చినాం. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. అన్నకు తప్పకుండా మేము మైనార్టీ అంతా ఏకమయ్యి ఇప్పుడు పలమనేరులో చూసినాము, టీడీపీ వాళ్ళది నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు, బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు. మైనార్టీ అందరికీ తెలిసిన విషయం ఇది, అందరూ చూస్తున్నారు. ఇప్పుడు అది ఛాన్స్ ఎవరికి ఇయ్యము. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి మన శివశంకర్ అన్న పలమనేరులో నిలబడతా ఉన్నారు. సీట్ కూడా ఈరోజు కన్ఫర్మ్ చేస్తున్నాము. సో షర్మిలక్క సీట్ కన్ఫర్మ్ చేస్తున్నారు. ఇప్పుడు మేమంతా ఏకమయ్యి అన్నని తప్పకుండా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మేము కష్టపడతాము. అన్న కోసం కష్టపడతాం, పార్టీ కోసం కష్టపడతాం. నలభై వేల మెజార్టీతో, తక్కువ ఏం కాదు, నలభై వేల మెజార్టీతో అన్నని మేము గెలుస్తాం గెలిపిస్తాం.
ఆంధ్రప్రదేశ్ పిసిసి ప్రెసిడెంట్ షర్మిలక్కను చూడడానికి వచ్చినాము. ఆమె ఈరోజు టికెట్లు అన్నీ కేటాయించడం జరుగుతుందని చెప్పినారు. మేము పలమనేరు నియోజకవర్గం నుంచి వచ్చినాము. శివశంకర్ నాయకత్వం వర్ధిల్లాలి. ఆయన అనుచరులుగా ఇటుకి ప్రతి మండలం నుంచి రెండు వందల మంది తక్కువ కాకుండా ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి మేడం గారిని చూసుకొని వెళ్తాను.